హలో గాయ్స్, ఈరోజైతే మీకు ఒక frock స్టిచ్చింగ్ అనేది చూపించాలనుకుంటున్నా. చిన్న పాపది వన్ అండ్ హాఫ్ ఇయర్ పాపకి frock ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. నేనైతే ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి, వన్ మీటర్ బ్లౌజ్ పీసు కాటన్ది. ఇదైతే మనకి లెంత్ ఎంత కావాలో నేనైతే ఒక థర్టీన్ ఇంచెస్ కింద లెంత్ అయితే తీసుకున్నాను. బాడీ వచ్చేసి ఒక ఎయిట్ ఇంచెస్ బాడీ అయితే తీసుకున్నాను. చూడండి, ఇదైతే ఫ్రా పైన part, front and back part వచ్చేసి ఇట్లా సింపుల్గా చిన్న నెక్స్తో అయితే నేను కట్ చేసుకున్నాను. మన మెజర్మెంట్స్ని బట్టి ఇట్లా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మనం ఫస్ట్ లైనింగ్కి కింద బాడీ బాడీ కాకుండా కింద లైనింగ్ ఉంటుంది కానీ అదైతే ఇట్లా ఈవెన్గా ప్రిల్స్ అయితే అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈవెన్గా ప్రిల్స్ పెట్టుకోవాలి. వన్ బై వన్ వచ్చేసి నీట్గా మనం ఏదైతే సెట్ చేసుకుంటున్నామో ఆ క్లాత్ లైనింగ్ పాలిస్టర్ కానీ కాటన్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇట్లయితే లైనింగ్కి అయితే ఫస్ట్ అయితే ప్రిల్స్ పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి చూడండి, కాటన్ది చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఇట్లయితే దీనికి కూడా ఈవెన్గా ప్రిల్స్ పెట్టుకున్నాను. రెండు సెపరేట్ సెపరేట్ అయితే ప్రిల్స్ అనేది పెట్టుకోవాలండి లైనింగ్కి మెయిన్ క్లాత్కి, ఎందుకంటే రెండు ఒకటేసారి పెడితే బాగుండదు. రెండు సపరేట్ సపరేట్గా ప్రిల్స్ అయితే చేసుకొని తర్వాత మనం అనేది అటాచ్ చేసుకోవాలి లైనింగ్కి దీనికి. చూడండి కాటన్ ఎంత బాగా వచ్చిందో. చిన్న సింపుల్గా ఫస్ట్ నుంచి నేర్చుకునేటోళ్ళు అయినా కానీ one one and half inch లెంత్లో ప్రిల్స్ పెట్టుకుంటే చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. ఇదిగోండి కాటన్ లైనింగ్కి ఇంకా మెయిన్ క్లాత్కి వచ్చేసి ఇక్కడ అటాచ్ చేస్తున్నాను. చూడండి ఎంత ప్రాపర్గా అటాచ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు లైన్ కూడా స్ట్రైట్గా రావాలండి, ఒకటి ముందుకి ఒకటి వెనక్కి పోతే చూడడానికి కూడా లుక్ బాగుండదు. మనం స్టిచ్ చేసేటప్పుడు ఏమంటారు ఆ కుట్టు అనేది ఈక్వల్గా వస్తుంది కదా, అదే లుక్ అండి మనం ఎట్లా స్టిచ్ చేసినా కాడ దేనికైనా. చూసారా, ఇట్లయితే రెండు అయితే అటాచ్ చేసుకున్నాను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి. చూడండి మీకు సింపుల్ వేలో చూపిస్తున్నాను స్టిచ్చింగ్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన పార్ట్ అండి, బాడీ పార్ట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇంక ఇట్లయితే మెయిన్ క్లాత్ మీద లైనింగ్ వేసేసి ఇది పల్టా వేస్తున్నాను. చిన్నపిల్లలు కదా, పైపింగ్ వేస్తే గుచ్చుకుపోతుందండి, అయినా అవసరం లేదు చిన్నపిల్లలకి. ఇట్లయితే నేను పల్టా వేయించుకుంటున్నాను స్టిచ్చింగ్ అయితే వేసి. చూడండి సింపుల్గా నిదానంగా వేసుకోవాలి. ఇట్లయితే స్టిచ్ చేసిన తర్వాత కచ్చికాలు పెట్టుకోవాలండి కార్నర్స్లో, ఎందుకంటే మనకు అనేది నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది, ఈజీగా పల్టాయించడం కూడా అయిపోతుంది. అట్లయితే టక్స్ పెట్టుకోవాలి మనం, చుట్టూరు అయితే టక్స్ పెట్టుకోవాలి.
టక్స్ పెట్టుకున్నాక దాన్ని అనేది పల్టా వేస్తే నెక్ నీట్గా అసలు చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ అయితే. పైన అనేది ఇంకా ఒక స్టెప్ అయితే ఒక లైన్ అయితే మన స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వేస్తున్నానో. మనం నిదానంగా కుట్టినా కానీ అవుట్ఫిట్ అనేది నీట్గా రావాలండి. ఒక వన్ అవర్ లేట్ అయినా కానీ ఫస్ట్ టైము అవుట్ఫిట్ అనేది నీట్గా వస్తే మనకు చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. అది సైజు లూజ్ ఉన్నా టైట్ ఉన్నా కానీ పైన చూడడానికి లుక్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా అయితే నేనైతే ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ ఫ్రంట్ పార్ట్లోనే రెండు టక్స్ వేసుకోవాలండి. అయితే చూపిస్తాను అది కూడా ఎట్లా వేసుకోవాలనేది. చూసారా, ఇట్లయితే అటాచ్ చేసుకొని ఇంకా చుట్టూరు మొత్తం క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ టక్స్ కూడా వేసేసాను రెండు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అయితే. మనం స్టిచ్ చేసే దాంట్లోనే ఉంటుందండి ఫినిషింగ్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అట్లానే పల్టాయించుకొని ఒక సైడ్ ఉక్స్ పట్టి ఒక సైడ్ కాజాలు పట్టి అయితే వేసుకున్నాను. నీట్గా రావాలండి ఏ వర్క్ చేసినా కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వర్క్ ఎట్లా ఉందనేది దీంట్లోనే తెలిసిపోతుంది మన స్టిచ్చింగ్లోనే. ఇంకా బ్యాక్ అండ్ ఫ్రంట్ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ని మనం అనేది అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కింద లెహెంగా అదైతే మనం కంప్లీట్ అయిపోయింది కదా, దానికి వచ్చేసి ఈ బాడీ పార్ట్ అనేది చుట్టూ అటాచ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చి చూడండి ఫ్రాక్ రెడీ అయిపోయింది. మా పాపకి వేసామండి. చూడండి ఎంత లుక్ నీట్గా హ్యాండ్స్కి అయితే ఇట్లా సింపుల్గా ప్రిల్స్ అనేది పెట్టాను.
పైకి లేపు.
చూడండి ఎంత కలకలలాడుతుందో. వెనక వచ్చేసి బ్యాక్ నాట్స్ కూడా పెట్టేశాను.
ఆ.
ఎంత ముద్దుగా వచ్చింది చూడండి. Please like, share and subscribe our channel.